విద్యుత్ వినియోగదారులకు అందరికీ నా నమస్కారాలు. pm suryaghar scheme కింద మేము టోటల్ ఎస్సీ ఎస్టీ కాలనీలన్నీ సర్వే చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 40,000 సర్వీసులు సర్వే చేశాము. దాదాపు 32,000 సర్వీసులకు గాను పైకప్పులంతా ఉన్నాయి. అందుకు గవర్నమెంట్ వారు ఫ్రీగా solar ప్యానల్స్ నిర్మిస్తారు. అదేవిధంగా ఓసీలకు కానీ అదర్ క్యాస్ట్ బీసీలకు అయితేనేమి 1 కిలో వాట్కు 30,000, 2 కిలో వాట్లకు 60,000 మరియు 3 కిలో వాట్స్ 78,000 సబ్సిడీ ఇస్తారు. బీసీలకు అదనంగా 20,000 అంటే 98,000, 3 కిలో వాట్స్ పెట్టుకున్నచో 95,000 సబ్సిడీ వస్తుంది. కాబట్టి వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ solar మనము నిర్మించుకున్నచో దాదాపు మంత్లీ 3 కిలో వాట్స్ అయినచో 500 యూనిట్ల వరకు ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ వాళ్ళందరికీ బిల్లు నిల్ బిల్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. అదేవిధంగా solar లో జనరేట్ అయిన ఉత్పత్తి ఎవరైతే వినియోగదారుడు వినియోగించుకుంటా ఉంటారో వాళ్ళకి వాళ్ళు వినియోగించుకోగా మిగిలిన విద్యుత్తు గ్రిడ్కు సప్లై చేసినచో దానికి 2 రూపాయల 5 పైసల లెక్కన ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కాలనీలకు వాళ్ళ పైకప్పు వినియోగించుకున్న దానికి గాను ఒక స్క్వేర్ ఫీట్కు సపోజ్ 2 కిలో వాట్స్ పెట్టినచో 200 రూపాయలు వాళ్ళ అకౌంట్లో గవర్నమెంట్ వారు ఫ్రీగా వేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఎస్సీ ఎస్టీ వినియోగదారులు అయితేనేమి, అదర్ దాన్ ఎస్సీ ఎస్టీ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.